Kakinada జిల్లా ఏలేరు జలాశయంలో ప్రాజెక్ట్ చైర్మన్ బస్వా వీరబాబు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ, జిల్లా కలెక్టర్ సగిలి షన్మోహన్ మత్స్యశాఖ అధికారులతో కలిసి 10 లక్షల నాణ్యమైన మేలుజాతి చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ చేప పిల్లల విడుదల ద్వారా స్థానిక మత్స్యకారుల జీవనోపాధిని బలోపేతం చేయడం, వారికి స్థిరమైన ఆదాయ మార్గాలను అందించడం, వారి ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధాన లక్ష్యంగా పెట్టుకోవడం జరిగిందన్నారు. జలాశయంలో చేపల పెంపకం ద్వారా ఏలేరు పరిసర గ్రామాల్లో ఉపాధి అవకాశాలు పెరగడంతో పాటు కుటుంబాల ఆర్థిక స్వావలంబనకు దోహదపడతాయన్నారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మత్స్యకారుల సంక్షేమానికి, వారి సామాజిక ఆర్థిక అభివృద్ధికి పూర్తిగా కట్టుబడుందన్నారు. ఆధునిక పథకాలు, శిక్షణ కార్యక్రమాలు, సబ్సిడీ నిధులు అందించి వారి జీవితం మరింత సుస్థిరంగా మారేలా కృషి చేస్తుందన్నారు. ప్రభుత్వం అందిస్తున్న సబ్సిడీ పథకాలను మత్స్యకారులు సక్రమంగా వినియోగించుకొని లబ్ధి పొందాలని, ప్రతి మత్స్యకారుడు, ప్రతి మత్స్యకార కుటుంబం ప్రగతి పథంలో నడవాలని, వారి జీవితం సంతోషంగా సమృద్ధిగా ఉండాలని ఆకాంక్షిస్తున్నామని ఎమ్మెల్యే అన్నారు. ఈ కార్యక్రమంలో DFO Krishnarao, AD Lavanya, inspector Rajendra, ఎఫ్డీఓలు రామకృష్ణ, are Nookaraju, MPDO Suryanarayana, Nookababu, కూటమి నాయకులు జ్యోతుల పెద్దబాబు, పెంటకోట మోహన్, నారాయణ స్వామి, బ్యాంకురాజ్, నూకటూటి ఈశ్వరుడు, పెంటకోట శ్రీధర్, మైరాల కనకరావు, పలివెల శ్రీనివాసు, రుచి రమేష్, కోనాల వెంకటరమణ, పెండ్ర శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఏలేరు జలాశయంలో చేపల విడుదల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన జిల్లా కలెక్టర్ గారు, మన జేడీ గారు, కృష్ణారావు గారు, అధికారులు, మన నాయకులు అందరూ కూడా హాజరయ్యారు. చేపల పెంపకాన్ని ప్రోత్సహించాలి, మత్స్యకారుల జీవన ప్రమాణాలు పెంపొందించాలని మా కూటమి ప్రభుత్వం మత్స్యశాఖ ఆధ్వర్యంలో ఈ చేపల పిల్లల విడుదల వారి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. నిజంగా ఇది చాలా సంతోషకరం. ఎందుకంటే మత్స్యకారులకి వారికి ఆర్థికంగా, సామాజికంగా వారిని వృద్ధిలోకి తీసుకురావాలి. వారు సులువుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ చేపల వేటలోకి వెళ్ళడానికి వారికి ఈ బోట్స్ అయితేనే, వివిధ సాధనాలు అయితేనే కూడా సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. మత్స్యకారులకి అండగా ఉంటాం అన్నది మా కూటమి ప్రభుత్వం నినాదం. ప్రతి ఒక్కరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఈ చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఈ చెరువులు అవి వాటిల్లో కూడా ఈ జలాశయం నుంచి చాలా మంది దీని మీద ఈ చేపల వేటకు వెళ్ళి ఆధారపడి జీవన భృతిని చేసుకోవడం జరుగుతుంది. దీనికి ప్రోత్సహిస్తూ ఈ శాఖ వారు, మత్స్య శాఖ వారు మత్స్యకారులకి ఈ సాధనాలు అయితే అంటే టెక్నాలజీని బట్టి, ఇప్పుడు ఉన్న టెక్నికల్ని బట్టి, టెక్నాలజీని బట్టి కూడా వెహికల్స్ని, బోట్స్ని, ఈ టూ వీలర్స్ని వీటిలన్నిటిని కూడా వారికి ఇవ్వడం జరుగుతుంది. వీటిలన్నిటిని ఉపయోగించుకుని మత్స్యకారులు అందరూ కూడా వారి వృత్తిని అభివృద్ధిలోకి తీసుకుని వారి జీవన ప్రమాణం పెంచుకుని ఆర్థికంగా, సామాజికంగా కూడా వృద్ధిలోకి రావాలని వారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక్కడ ఏలేరు జలాశయం అన్నది కూడా ఎంతో మనకు ప్రాముఖ్యత కలిగింది. ఇక్కడ ఉన్న ఇక్కడ ఉన్న ఇందులో పెరిగిన చేపలు కూడా ఎక్కువ ప్రోటీన్ ఉంటాయని, అదేవిధంగా రుచిగా కూడా ఉంటాయన్నది మనం ప్రత్యేకించి చెప్పుకోని అవసరం లేదు. వీటిలన్నింటినీ కూడా ఈ పిల్లల ఈ రోజు విడుదల చేయడం, రాబోయే కాలంలో దీన్ని వీరందరినీ కూడా ఈ చేపల వేటకి వెళ్ళినప్పుడు వీటిలన్నింటినీ ఈ వెహికల్స్ అయితేనే, ఈ సబ్సిడీ ద్వారా వచ్చే టూ వీలర్స్ అయితే, బోట్స్ అయితే వీటిలన్నింటినీ ఉపయోగించుకుని వారు మరింతగా ముందుకు వెళ్ళాలని, అదేవిధంగా మనం డిపార్ట్మెంట్ కూడా ఈ సందర్భంగా నేను ఒకటే కోరుకుంటున్నాను, మత్స్యకారులకి అందుబాటులో ఉంటూ వారికి లైసెన్స్ గురించి అయితేనే వీటిలన్నా కూడా ఇబ్బందులు ఉన్నప్పుడు మీరు వెంటనే స్పందించి వాటిలన్నింటినీ కూడా తీర్చి వారికి సహాయంగా ఉండాలని చెప్పి మరొకసారి అధికారులను కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ, ఇది మా కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్క